అమ్మా చెప్పండి.
సో బేసికల్గా ఇప్పటి వరకు మిమ్మల్ని కమెడియన్గా మేము చూసాం కదా, సో యాంటోగనిస్ట్గా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పటివరకు ఏమైనా క్యారెక్టర్స్ వచ్చినాయా?
అంటే ఏంటి?
ఏంటమ్మా అది?
అదే అంటే
విలన్ క్యారెక్టర్స్ అంటే చలపతి గారు, రమేష్ గారు.
అన్న చలపతిరావు గారితో కంపేర్ చేస్తున్నారు.
నాలో నాలో ఒక విలన్ను కూడా చూసినందుకు మీకు ధన్యవాదాలమ్మా. అలాంటివి ఏం లేవు. నేను విలన్గా చేసినా ఎవరు యాక్సెప్ట్ చేయరు. విలన్గా చేసినా నవ్వుతారు అంతే, ఇంక అంతకు మించేమో.
Okay done, and all the best to the whole team.
Thank you thank you.
thank you thank you
అన్న, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ రోల్ అనేది ఉంటుంది కదా. అంటే ఇప్పుడు సునీల్ గారు కూడా ఎంత పెద్ద కమెడియన్ అయినా అంటే నాకు విలన్ రోల్ చేయాలని అనిపిస్తుంది అనేసి అన్నారు. అలాంటిది మీకంటూ డ్రీమ్ రోల్ ఏదైనా ఉందా?
నాకు సెట్ అవుదన్న, నాకెందుకు మీకు సెట్ ఎలా ఉందన్న ఒకసారి.
<laughs> Okay, thank you.
Thank you thank you media for your questions.
Thank you అన్న, thank you.
Thank you so much. Yeah, అర్థమైంది, వినపడ్డది బాగా.
thank you thank you.
Thank you so much. And అందరికీ కూడా ఇంత ఎనర్జీని, ఇంత గోలని, ఇంత హడావిడిని అన్నిటినీ అందించినందుకు మీ అందరికీ కూడా thank you so much today.